విజయనగరం జిల్లా శృంగవరపకోట ఈర్గం లక్కవరపుకోట తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఐదు మండలాల నాయకుల పార్టీ అధ్యక్షుల ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది శృంగవరపకోట ఈర్గం మండల క్లస్టర్ డ్రామా యూనిట్ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవంలో ఎమ్మెల్యే కోళ్ల కుమార్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో దాసరి కార్పొరేషన్ చైర్మన్ పొట్నూరి వెంకటరత్నాజీ తదితరులు పాల్గొన్నారు Hola, <s1> <s1> amigos. Hola a todos. Bueno, hoy les voy a contar una cosa.